అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం.
భోగాపురం ఎయిర్పోర్టుపై సీఎస్ ప్రత్యేక దృష్టి. ఎయిర్పోర్టు పనులు పరిశీలించిన చీఫ్ సెక్రటరీ డాక్టర్ జవహర్ రెడ్డి విమానాశ్రయ నిర్మాణాన్ని వేగవంతం చేయాలని ఆదేశాలు జారీ. ఇంతవరకు జరిగిన పనులపై సీఎస్ సంతృప్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. ముమ్మరంగా ఎన్నికలు జరిగిన తరుణంలో ఎన్నికల విధుల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూనే మరోవైపు భోగాపురం ఎయిర్పోర్టు పనులపై దృష్టి పెట్టారు. సోమవారం ఆయన వెలగపూడి సచివాలయం నుండి విజయనగరం జిల్లాలోని భోగాపురం విమానాశ్రయ నిర్మాణ ప్రాంతానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా నిర్మాణంలో ఉన్న ఎయిర్పోర్టు టెర్మినల్ భవనం, runway, air traffic control centre భవనాలు, ఇతర నిర్మాణ పనుల్ని ఆయన సందర్శించారు. అనంతరం అక్కడున్న అధికారులతో పనులు జరుగుతున్న విధి విధానాలు అడిగి తెలుసుకున్నారు. ఎయిర్పోర్టు ప్లాన్లను నిశితంగా పరిశీలించిన సీఎస్ జవహర్ రెడ్డి నిర్మాణ పనుల్ని నిర్ణీత సమయానికి పూర్తి చేసే విధంగా వేగవంతం చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా నిర్మాణ పనులకి సంబంధించిన అంశాల్ని జీఎంఆర్ ప్రతినిధులు సీఎస్కి వివరించారు. ఇప్పటి వరకు జరిగిన పనుల పట్ల జవహర్ రెడ్డి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో జిల్లా joint collector K Karthik, RDO MV Suryakala, tahsildar Shyam Prasad, GMR international airport limited CEO Manomay Roy, project head BHA Ramaraju, ఇతర ప్రతినిధులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.